Rangareddy District తుర్కయంజాల్ మున్సిపాలిటీలో దారుణాలు వెలుగు చూస్తున్నాయి. రాత్రికి రాత్రే నిజాం కాలం నాటి చెరువులో అక్రమార్కులు కబ్జాలకు పాల్పడుతున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ irrigation, revenue, HMDA, Turkayamjal municipality అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్టు చోద్యం చూస్తున్నారు.
తప్పు చేస్తే ఈ దాంట్లో ఎవరన్నా ఉంటే నాది బాధ్యత. అరే సన్నాసులారా, ఉత్తగా మా వాళ్ళ మీద నెట్టేసి అమాయకులు వాళ్ళు చెప్పి తింటారా? మా కౌన్సిలర్లు చెప్తే తింటారా అధికారులు? అట్లా ఇన్నుంటే ఈ పాటికి తుర్కయంజాల్ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది, మా డబ్బులు మాకు వచ్చేది. తుర్కయంజాల్లో రోడ్లు లేవు, తుర్కయంజాల్లో నీళ్లు లేవు, తుర్కయంజాల్లో డ్రైనేజ్ లేదు. కానీ తుర్కయంజాల్లో ఉన్నటువంటి భూములను ఒకరోకేమో కిషన్ రెడ్డి అనేటోడు బెదిరించి అమ్ముకుంటున్నాడు. రాగన్నగూడలో, తొర్రూరులో, మన్నెగూడలో కోట్ల రూపాయల భూములను అమ్మిండు. ఇప్పుడేమో ఇది మళ్ళొచ్చి కబ్జా పెడుతున్నాడు. ఇది ఎక్కడి న్యాయము? ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారు ఎట్లాగో ఇక్కడ ఉన్నోళ్ళు దొంగలు, నువ్వు ఇందులో ఏమన్నా ఇన్వాల్వ్ ఉన్నావా? ముఖ్యమంత్రిగా నువ్వు ఇన్వాల్వ్ ఉంటే మేము మా తొవ్వ మేము చూసి మేము ఏం చేయాలనో చెప్తాము. మేము రేపు అధికారంలోకి వచ్చినాక మా పని మేము చేస్తాం. కానీ నీకు ఇన్వాల్వ్ లేదంటే నీ మనుషుల మీద గట్టి చర్య తీసుకో. ఇప్పుడు నేను చెప్పిన నా కమిటీ ఉంది ఇక్కడ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మున్సిపల్లో మా బాడీ ఉంది. మా వాళ్ళు ఎవరన్నా తప్పు చేస్తే నేను బాధ్యత తీసుకుంటా. మరి నీ దొంగ తప్పు చేస్తే ఎవరు తీసుకోవాలి? నువ్వు తీసుకోవాలి. కాబట్టి వెంటనే.